Hi, season 9 Bigg Boss Telugu season 9కి title winner ఎవరు? ఇంతకీ ఈ ఇద్దరి మధ్య ఆఖరిగా నాగార్జున సార్ చేతిలో ఉండబోతున్నాయా? ఈ ఇద్దరిలో ఒక చెయ్యి నేనే విజేతాన్ని గర్వంగా లెగవబోతుందా? ఇంతగా ఇద్దరు ఎవరు? వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ ఏమిటి? సో కళ్యాణ్ పడాల అలానే Tanuja, వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ బాండింగ్ ఎప్పటి నుంచో చిన్నగా చిన్నగా మొదలయ్యి, సో దూరంగా ఉంటున్నా కూడా దగ్గరగా ఉంటూ, అది ఇప్పుడు కొంత క్యూట్గాను జనాలను కొద్దిగా గట్టిగానే రీచ్ అవుతూనే వాళ్ళ మధ్య ఉన్న ఒక చిన్న రిలేషన్, ఒక మెచ్యూర్డ్ రిలేషన్ లాగానే కనపడుతూ తెలియని ఒక క్లోజ్నెస్ని చూపిస్తూ ఉంది. ఈ ఇద్దరి మధ్య ఒక గట్టి పోటీ వాతావరణం నెలకొంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మధ్య వాళ్ళే ఒక యుద్ధం చేస్తున్నారు. ఇక టాప్ 5లోకి అడుగుపెట్టిన తర్వాత ఆ యుద్ధం చేయాల్సింది వాళ్ళని అభిమానించే అభిమానులు. ఏదైనా నాగార్జున సార్ గారి చేతిలో ఉన్న మిగ అంటే ఉండిపోయే రెండు చేతులు వీళ్ళవేనా? ఒకవేళ వీళ్ళిద్దరే గనక ఉంటే మరి ఆ లెగ్చే చెయ్యి ఎవరిది? ఆ విజేత, ఆ టైటిల్ విన్నర్ని పట్టుకునే ఆ చెయ్యి ఎవరిది? వీళ్ళిద్దరిలో ఇద్దరు ఉన్నప్పుడు వీళ్ళిద్దరి యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? కన్ఫంగా ఎంతో కొంత సంతృప్తి ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకరి పక్కన ఒకరు నుంచోని సో కరెక్ట్గా ఆ టైటిల్ విన్నరు ఆ క్షణాన్ని ఆస్వాదిస్తూ ఉంటే ఆడియన్స్కి ఎలా ఉండబోతుంది? ఇంతకీ వీళ్ళిద్దరూ ఉంటారంటారా? ఈ బంధము ఆ మధ్య ఉన్న వారిని ఎలా రిసీవ్ చేసుకోబోతుంది? ఆ గెలుపుని ఎవరు ఇంకొకరు ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు? ఆ ఓటమిని ఎలా తీసుకోబోతున్నారు? ఇంతకీ ఇది నిజమే అయితే గనక మీ సపోర్ట్ ఎవరికో చెప్పండి. కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. చూద్దాం మరి ఈ బంధం మధ్య జరుగుతున్న గెలుపు కోసం జరుగుతున్న ఆ పోటీ, ఆ యుద్ధ వాతావరణంలో గెలిచే మనసు ఎవరిది, దాన్ని స్వీకరించే వయసు ఎవరిదో మనకి కాలమే సమాధానం చెప్పాలి. Thank you.